ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికచెర్ల మండలంలో commissioner Pratap Reddy social welfare hostels తో పాటు కొన్ని అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేశారు. హాస్టల్స్ లో ఆయన విద్యార్థులతో మాట్లాడి వారి ఇబ్బందులను తెలుసుకున్నారు. అనంతరం ఆయా హాస్టల్స్ వార్డెన్లకు సమస్యలేమైనా ఉంటే వెంటనే పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు.
పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్, తల్లికి వందనం, ఆ ప్రోగ్రామ్స్ కూడా మేము, తల్లికి వందనం, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ కూడా మేము.
మంచి చదువుకోవాలా, చదువుకుంటేనే భవిష్యత్తు. అర్థమైందా? Okay, all the best. ఈ వెజిటబుల్స్ ఇవన్నీ ఏ రోజు ఆ రోజు పర్చేజ్ చేస్తారా?
ఆరోగ్య ఇంకా లేదు సార్.
మీకు ఇన్ఛార్జ్ ఏమన్నా ఉంది? ఇంకొకటి ఒకటే రూపాయలు అట్లా తప్పదు. ఇక్కడ ఎక్స్ ఇక్కడ చూడండి, కొంచెం మోటివేట్ చేయండి. స్కూల్స్కి పోయి హెడ్ మాస్టర్స్ మాట్లాడి కొంచెం పిల్లలకు మోటివేట్ ఇచ్చి మంచి హాస్టల్ బాగా రన్ చేస్తా ఉన్నాం, ట్యూటర్స్ కూడా పిలిపిస్తా ఉన్నాం సాయంత్రం పూట అని చెప్పి కొంచెం డెబ్బై ఎనభై వరకు వస్తే బాగుంటుంది.
అలాగే
మీరు నడిపేదానికి బాగుంటుంది, వంట చేసేదానికి బాగుంటుంది. మీకు ఇప్పుడు పది మందికి వండేదానికి యాభై మందికి వండేదానికి తేడా వచ్చింది.
సార్, కొంచెం తీసుకొస్తాను.
ఇప్పుడు మీకు హమాలీస్ బీచ్ పోతారు కదా, మరి ఈ నెల దించారా?
అమలు తీసుకున్నాను సార్. ఈ నెల అవుతాను వద్దని చెప్పాను సార్. ఇది ఉన్నాయి కాబట్టి వద్దని చెప్పాను సార్.
ఇండెంట్ ఇస్తారా మీరు?
ఆ మీటర్ ఇస్తాను సార్.
మరి ఇండెంట్ ఇస్తే ఇన్ని బ్యాగులు ఎందుకు నిలబడ్డాయి అంటున్నా.
అంటే అంతకుముందు ఆగస్టులో ఇస్తారు సార్. నేను చెప్తాను, చెప్తాను సార్.
రోజు మనకు
అంటే అప్పుడు ఇండెంట్ తీసుకోకుండా హండ్రెడ్ శాలరీ.
వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్ కూడా మా దగ్గర ఉంది సార్. పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్, తల్లికి వందనం, ఆ ప్రోగ్రామ్స్ కూడా మేము, తల్లికి వందనం, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ కూడా మేము.
మంచి చదువుకోవాలా, చదువుకుంటేనే భవిష్యత్తు. అర్థమైందా? Okay, all the best.